మూసివేతకు సిద్ధంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకునేందుకు కరీంనగర్ జిల్లాసైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామస్థులు నడుంబిగించారు. ప్రభుత్వ పాఠశాలలు ముద్దు, ప్రైవేటు పాఠశాలలు వద్దు అంటూ నినాదాలు చేశారు. గ్రామంలో ప్రైవేటు పాఠశాల బస్సులను అడ్డుకున్నారు. అందరూ ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించి ప్రభుత్వ పాఠశాలలను కాపాడాలని వారు కోరారు. ఇరవై మంది విద్యార్థులు కూడా లేని ఈ పాఠశాలలో ఎనిమిది మంది ఉపాధ్యాయులున్నారు. ఎందరో మేధావులను తీర్చిదిద్దిన ఈ హైస్కూల్ ప్రైవేటు పాఠశాలలు విస్తరణతో మూతపడే దుస్థితి వచ్చిందని గ్రామస్థులు వాపోయారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పించినప్పటికీ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేటు స్కూళ్లకు పంపిస్తున్నారని, ఇకనైనా పేరెంట్స్ తమ విధానాన్ని మార్చుకొని పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన చదువు చెబుతున్నారని స్పష్టం చేశారు దుద్దెనపల్లి గ్రామస్తులు.
హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపురం మండలం దుద్దెనపల్లి గ్రామంలోని మా దుద్దెనపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. కనీసం హై స్కూల్ ప్రైవేట్ స్కూల్ కాబట్టి హై స్కూల్ నడిచే పరిస్థితి లేదు. ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు, పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. కాబట్టి అందరం కలిసి స్కూల్ నిలబెట్టుకోవడానికి మహిళా సంఘాలు అన్ని పార్టీలను కలిసి మేమంతా కలిసి ఉమ్మడిగా ప్రైవేట్ బస్సులు బంద్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీ ఇది వరకు ఉండే మా జిల్లా పరిషత్ హై స్కూల్ అంటే ఒక పేరు పోయింది వెనకట. ప్రతి ఎంప్లాయ్మెంట్ అనేది ఉన్నది మా ఊళ్ళో. అలాంటి స్కూల్ అలా మూతపడే పరిస్థితి వచ్చింది. ఇక్కడ మా హాస్టల్లో అన్ని గ్రామాల్లో చదువుకున్నారు. ఇక్కడ దుద్దెనపల్లి హాస్టల్ అంటే మొత్తం మండలంలో పిల్లలంతా ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళంతా పైకి వచ్చారు, డాక్టర్ లైన్లు, ఇంజనీర్ లైన్లు, అలా అన్ని రకాల ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ బాగుంది. ఈ అంతా ప్రైవేట్కు మోజుపడి స్కూల్ నడిచే పరిస్థితి లేదు. కాబట్టి మేము అందరం కలిసికట్టుగా మా స్కూల్ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్కూల్ నిలబడాలంటే ప్రైవేట్ స్కూల్ యజమాని బంద్ చేసినాం కాబట్టి మీరంతా సహకరించాలి. గ్రామం గ్రామం అంతా యూనిట్గా ఉండి మేము కృషి చేస్తున్నాం స్కూల్ నిలబెట్టడానికి కోసం.
అందరికీ నమస్కారం. మాది దుద్దెనపల్లి గ్రామము. మా మేము ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు గవర్నమెంట్ స్కూల్ మూతపడే పరిస్థితి వచ్చింది. గత నాలుగు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము, కానీ ఎవరు వినట్లేదు. పేరెంట్స్ ఒకరిని చూసుకుంటా ఒకరు ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా నాన్నలు మా మా నాన్నల కాంచెల్లి ఈ స్కూల్లోనే చదువుకున్నారు. అప్పుడు స్ట్రెంత్ బాగుండే, మేము కూడా ఇక్కడే చదువుకున్నాము. మా దుద్దెనపల్లి గ్రామంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా కలెక్టర్లు కూడా అయినరండి. కలెక్టర్లు అయినరు, టీచర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, చాలా మంది ఉన్నారు జాబర్సే గవర్నమెంట్ స్కూల్లో చదివి. కానీ వాళ్ళు ఎందుకు పోతున్నారో తెలియదు. ఒక మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి కొంచెం స్కూల్ సరిగా లేక అప్పుడంటే కొందరు ప్రైవేట్ స్కూల్ పోయినరు. ఇప్పుడు గవర్నమెంట్ ఆ స్కూళ్ళ మీద మంచి పరిశోధన చేసి గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అందరూ లేని వాళ్ళు ఉన్నారు కదా అని కొంచెం గవర్నమెంట్ స్కూళ్ళను కూడా డెవలప్ చేసింది గవర్నమెంట్ గవర్నమెంట్ అందుకనే ప్రతి ఒక్కరు లేని వాళ్ళు ఉంటారు, కూలీలు ఉంటారు, మధ్యవర్తి తరగతి వాళ్ళు ఉంటారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్ కు పంపించాలని చెప్తున్నా. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏంటంటే అధిక మస్తు ఫీజుల భారం ఎక్కువైపోయింది. ఎల్కేజీకే కనీసం నలభై వేలు యాభై వేలు అట్లా తీసుకుంటున్నారు.
నేను ఒక అంగన్వాడీ టీచర్ని సార్. మా స్కూల్ గురించి మా ఇప్పుడు చిన్న స్కూల్, పెద్ద హై స్కూల్ అయినా ఏవైనా పిల్లల స్ట్రెంత్ లేకుంటే మేము ఊళ్ళో మొత్తం తిరిగినాం సార్. మహిళలను అందరినీ రిక్వెస్ట్ చేసి తిరగడం జరిగింది బడిబాటలో. వాళ్ళు పంపిస్తా అన్నారు, పంపించే వాళ్ళు పంపించిండ్రు, లేని వాళ్ళు పంపించలేదు. అందుకనే మహిళా సంఘాల దగ్గరికి పోయి వాళ్ళను వాళ్ళ గ్రూపుల మీటింగ్లు పెట్టుకున్నప్పుడు అన్ని చేసినప్పుడు మేము ఆడ తీర్మానం రాసి సార్లు మేము అందరం కలిసి ఒక తీర్మానం రాసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి దయచేసి దండం పెట్టి కూడా మీకు మేము అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి మాకు, స్కూల్లో అన్ని ఉన్నాయి, మీకు ఏమన్నా బాధలు ఉంటే చెప్పండి, మేము వేరే వాళ్ళతో కూడా మళ్ళా చెప్పిస్తాం, టీచర్స్ తక్కువ కూడా చెప్పిస్తామని సార్లు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా సరే పంపిస్తామని కొందరు పంపించింది సార్. పంపించి ఏం చేసిండ్రంటే మళ్ళీ వాళ్ళు తీసుకొని మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళకి అందరు పంపుతలేరు కదా మేము.
ఇసుక.